హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారితో మనకి ఈ వీడియో పంపించున్నారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. ఎక్కువగా పుంజులు సేల్కి పెడుతుంటారండి. మంచి క్వాలిటీ గల పుంజులు పెడుతుంటారు. ధర కూడా తక్కువ ఎక్కువలో ఉంటుంటాయండి. రీజనబుల్గా ధర అంటే క్వాలిటీని బట్టి ధర ఉంటుంది. అలాగే సేల్స్ కూడా ఎమ్మటే అయిపోతున్నాయి. మనం పెట్టినవన్నీ కూడా ఎమ్మటే సేల్ అవుతున్నాయని చెప్తున్నారు. అలాగే ఈ వీడియోలో మీకు ఒక మంచి క్వాలిటీ గల పుంజు అయితే అమ్మకానికి పెట్టారండి. ఆ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కాకి నెమలని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కాకి నెమలుగా చెప్తున్నారు. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక ఎత్తు వచ్చేసరికి 22.5 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. 22.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 3 కేజీలు అని చెప్తున్నారండి. 3 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక ఈ పుంజు యొక్క వయసు 12 నెలల వయసు గల పుంజు అండి. ఇది 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ కాకినెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 4,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,500 రూపీస్కి దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. 4,500 రూపాయలు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి. బస్ కానీ ట్రైన్ కానీ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉంటే కనుక ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా విషయాలు మాడుకుని ఆ పుంజం తీసుకోండి. వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం అండి. ఎందుకంటే మనం ధర తక్కువ ఎక్కువని కాదు, లైవ్లో వెళ్ళి చూసుకుంటే ధర మాట్లాడుకుని మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. ఒకవేళ ధర కుదిరితే కనుక మనం ఆ పుంజుని కొనుక్కొని మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు, ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా. ఒకవేళ కుదిరిన పక్షంలో మీరు వీడియో కాల్ చేస్తే కనుక ఆయన మీకు డైరెక్ట్గా లైవ్లో చూపిస్తారండి. ఆ కోడ్ని చూపిస్తారు. నచ్చి అంటే పుంజు నచ్చి మీరు ధర మాట్లాడుకుంటే కనుక మీరు ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోవచ్చండి. ఫ్రెండ్స్, నేను నెంబర్ ఇస్తాను కాబట్టి ఆయనతోనే అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని అలాగే డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకొని మీరు ఆ పుంజును తీసుకోండి ఫ్రెండ్స్. మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ యొక్క కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా వాట్సాప్లో కనుక మీరు వివరాలు పంపిస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.